హలో అండి, ఒక మంచి అప్డేట్ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్లో తల్లిదండ్రులు లేని అనాథ పిల్లల కోసం కేంద్ర ప్రభుత్వం Mission Vatsalya అనే ప్రత్యేక పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం ద్వారా అర్హత కలిగిన పిల్లల ఖాతాల్లో నెలకు నాలుగు వేలు చొప్పున డబ్బు జమ అవుతుంది. అంటే ఏడాదికి నలభై ఎనిమిది వేలు ప్రభుత్వం అందిస్తుంది. ఈ పథకం రెండు వేల ఇరవై మూడులో కేంద్రం ప్రారంభించింది. రాష్ట్రంలో గతంలో ఈ పథకాన్ని పెద్దగా పట్టించుకోలేదు అన్న విమర్శలున్నాయి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం దీనిని సీరియస్లా తీసుకుని దరఖాస్తులు స్వీకరిస్తుంది. పిల్లలకు ఆర్థికంగా అండగా నిలుస్తుంది. ఈ పథకం కింద సాయం పొందే పిల్లలెవరు అంటే, తల్లిదండ్రులు లేకుండా అనాథగా మారిన పిల్లలు, తల్లి లేదా తండ్రి ఒకరిని కోల్పోయి బంధువుల సంరక్షణలో ఉన్నవారు, ప్రకృతి వైపరీత్యాలు, ప్రమాదాలు, యాక్సిడెంట్లు, ఆత్మహత్యలు లేదా ఇతర కారణాల వల్ల తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలు అర్హులు. అలాగే వితంతువులో లేదా విడాకులు తీసుకున్న తల్లిదండ్రుల పిల్లలు, ఆర్థికంగా పోషించలేని తల్లిదండ్రుల పిల్లలు, హింసకు గురైన బాలికలు, బాల్య వివాహాలు జరిగిపోయిన బాలికలు, బాలకార్మికులు, అనాథాశ్రమాల్లో ఉండే పిల్లలు కూడా ఈ పథకానికి అర్హులు. ఇంతకీ ఈ స్కీమ్ డబ్బు ఎవరిస్తున్నారో తెలుసా? ఇందులో కేంద్రం అరవై శాతం మరియు రాష్ట్రం నలభై శాతం నిధులు సమకూరుస్తాయి. ముఖ్యంగా కరోనా సమయంలో తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు ఇది పెద్ద అండగా మారింది. అలాగే హింస, అక్రమ రవాణా, యాసిడ్ దాడులు వంటి సమస్యలు ఎదుర్కొన్న పిల్లలకు ఇది ఒక ఆశాజ్యోతి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు నెలకు నాలుగు వేలు చొప్పున ఈ పిల్లల ఖాతాల్లోకి ప్రభుత్వం డబ్బు జమ చేసింది. ఫిబ్రవరి ఐదున ఒకసారి, తాజాగా ఈ నెల ఐదున మరోసారి నిధులు జమ చేసినట్టు సమాచారం. ఇంకా అర్హులైన కొత్త లిస్టును ప్రభుత్వం ఆమోదించింది. ఇప్పటికైనా మీకు తెలిసిన అర్హులైన పిల్లలుంటే వారి బంధువులు స్థానిక చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి అవసరమైన డాక్యుమెంట్లు ఆధార్, పిల్లల సమాచారం, మరణ సర్టిఫికెట్లు, గార్డియన్ వివరాలు సమర్పించాలి. ఈ పథకం ద్వారా లక్షలాది మంది పిల్లల భవిష్యత్తు కాంతివంతంగా మారే అవకాశం ఉంది. ఇలాంటి ప్రభుత్వ పథకాలు సమాజంలో ఎంతగానో అవసరం. మీ చుట్టూ ఉన్నవారికి ఈ వీడియోను షేర్ చేసి సమాచారం అందించండి. మరిన్ని ప్రభుత్వ స్కీమ్స్ కోసం మన తెలుగు ఇన్ఫోడెస్క్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.